మొత్తానికైతే చుంచనకోట శిలల పైన యాంటీలోప్ మనం పెట్రోగ్లిఫ్ రూపంలో కనిపిస్తుంది. సుమారుగా ఒక బిఫోర్ కామన్ ఎరా 3000 ఏళ్ల కిందటి చిత్రాలు అయి ఉంటాయి. చుంచనకోట సంగీత శిలల పైన పెట్రోగ్లిఫ్స్ వెతుకుతున్నాము, అంటే శిలా చిత్రలేఖనాలు వెతుకుతున్నాము. మనకి ఈ కే ఉండే చోట ఒక చిత్రం కనిపిస్తోంది. చుంచనకోటలో ఇదే మొదటిసారి అనమాట. చూడండి, రెండు పొడవాటి కొమ్ములు, యాంటీలోప్ అనుకోవచ్చు. ఎందుకంటే ఇట్లాంటి యాంటీలోప్ మనకి సోలామైల్ దగ్గర కూడా ఉంది. ఇప్పుడు చుంచనకోట దగ్గర ఉంది. ఇది సంగీత శిలలు చుంచనకోట. చుంచనకోట ఏనే చెరువు పై భాగంలో పొడవాటి కొమ్ములు ఉన్నాయి. బహుశా యాంటీలోప్ అయి ఉంటది. దీని బరువైన పెద్ద దేహము, పొడవాటి కొమ్ములను చూస్తే ఇది యాంటీలోప్ గా కనిపిస్తుంది. చూసారా, సంగీత శిలల డిస్కవరీ కొనసాగుతోంది. ఈ చుంచనకోట శిలలన్నీ చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. పెద్ద పెద్ద శిలలు, అంటే సోలామైల్ ఏనకంటే, వీరన్నపేట ఏనకంటే ఇవి ఇంకా పెద్ద పెద్ద శిలలు, చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. ఈ సంగీత శిలలని సంగీత శిలల పార్కుగా గుర్తించాలి. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఈ ఏనల పైన పరిశోధన చేసి దాని పరిధిలోకి తీసుకోవాలి. పర్యాటక శాఖ, పురావస్తు శాఖ ఈ శిలల పైన పరిశోధన చేస్తే భారతదేశానికి ఒక సంగీత శిలల పార్కును అందించగలిగిన వాళ్ళమవుతాం. మరి ఈసారి చుంచనకోట వస్తే ఈ శిలల్ని చూడండి. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. మరి మీ అభిప్రాయం అయితే తప్పక రాయండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you.